హై వ్యూవర్స్, ఇది చాలా సీరియస్ విషయం, బట్ నా నవ్వట్లా. ఎందుకంటే ఏదో సినిమాలా కానీ, ఏం సార్ ఇంత కష్టపడి దొంగతనం చేశాను, అది గోల్డ్ కదంట, రోల్డ్ గోల్డ్ అంట అని వాడు అంటే ఎలా ఉంటుంది చెప్పండి సార్. ఎంత కష్టపడి ఆ పర్సు కొట్టేది తెలుసా? ఏమని సార్ వాడు పర్సు అసలు ఏం పెట్టుకోలేదు సార్, ఎలా ఉంటుంది చెప్పండి. ఈ జాఫర్ ఖాన్ కూడా చెప్పింది కూడా ఇప్పుడు అలాగే ఉంది. వీడు ఆ రాజస్థాన్లో అల్వారు సమోసారా సమోహన ఏదో ప్రాంతం, ఆ ఏరియా సమోలా లైక్ అలా. వాడు చదువుకుంది ఇంటర్మీడియట్. వాడి వయసు ప్రజెంట్ వచ్చేసి ఇరవై మూడు సంవత్సరాలు. వీడు ఓ చిన్నపాటి ఏదో షాప్లో పనిచేసుకుంటా ఉన్నాడు, ఎలక్ట్రానిక్ షాప్ ఏదో. అక్కడ ఉన్నటువంటి మూమెంట్లో వాళ్ళు వీడు మాట్లాడుకుంటూ ఉంటే వాడికి చెవిలో ఒకటి బాగా గట్టిగా పడింది. ఏంటి, విఐపీల పేర్లతో అకౌంట్లు క్రియేట్ చేసి, పొలిటీషియన్స్ సెలబ్రిటీల అకౌంట్లు క్రియేట్ చేసి ఇన్స్టాగ్రామ్లో మనం దాని త్రూ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఏంటో వాళ్ళకి రిక్వెస్ట్లు పంపి, మరి కొంతమంది రిక్వెస్ట్లు పంపి యాక్సెప్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళ టీమ్, I mean వాళ్ళ ప్రొఫైల్ ఎవరెవరు ఉన్నారు ఫాలోవర్స్ అని మొత్తం చెక్ చేసి వారికి మనం మన ప్రొఫైల్లో పిక్స్ వచ్చేసి ఐఏఎస్లువి, ఐపీఎస్లువి, పొలిటీషియన్స్ పెడతాం కదా, అప్పుడు మనమే అతను అన్నట్టు కదా, అవతల వాళ్ళు వచ్చేసి మనకన్నా క్యాడర్ తక్కువ కదా, అప్పుడు మన వాళ్ళకు మెసేజ్ పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఇంకేముంది నెమ్మదిగా మన అవసరాలు బట్టి వాళ్ళు డబ్బులు ఆగుదాం అనుకున్నాడు. అలా ఇప్పటి వరకు ఇతను చేసిన దానిలో మొత్తం కూడా నాకు నవ్వు వచ్చింది ఇక్కడే, మొత్తం ఉత్తర భారతదేశం చెందిన వాళ్ళే డబ్బులు ఇచ్చారట. వాడు పంపేది ఫేక్ మెసేజ్. అలా మొత్తం ఇరవై అకౌంట్ క్రియేట్ చేశాడు. ఆ ఇరవై అకౌంట్లో మన పోలీస్ ఆఫీసర్ కూడా ఏసీబీ చీఫ్ అన్నారు, సివి ఆనంద్ గారు, ఐపీఎస్ ఆఫీసర్, ఆయన అకౌంట్ కూడా క్రియేట్ చేశాడు వాడు. క్రియేట్ చేసి వాళ్ళకి వీళ్ళకి ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెడతారు, ఇలా డబ్బులు గిబ్బులు అదే అడుగుతున్నప్పుడు నీకు తెలిసి ఎక్కడ ఏంటో చూడండి రాబు అంటే ఐపీ అడ్రస్ పెట్టుకు మొత్తం చూస్తే రాజస్థాన్లో దొరికాడు, హైదరాబాద్ పట్టుకొచ్చారు జాఫర్ ఖాన్. అప్పుడు చెప్పాడు వాడు, ఏంటండి మీరు మీ సివి ఆనంద్ పేరు మీద మీ వాళ్ళని అడిగితే ఊరు డబ్బులు ఇవ్వలేదు తెలుసా నాకు, అదే నార్త్ ఇండియా వాళ్ళు అయితే ఎంతమంది ఇచ్చారో నాకు డబ్బులు అని చెప్పాడంట. ఒరే నిన్ను కొట్టాలా తిట్టాలా నువ్వు చెప్పేదానికి నవ్వాలా తెలియట్లేదురా బాబు మాకు, ఎటగాలే పని చెప్పేసి కోర్టు ముందు జడ్జి ముందు ప్రవేశపెట్టి వాడికి రిమాండ్ విధించున్నారు. ఫస్ట్ థింగ్, ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో వీడు ఇంకో ఏదో పని కూడా చేస్తున్నాడు. ఆడవాళ్ళు, ఈ ఆడవారికి సంబంధించి ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపించేసి యాక్సెప్ట్ చేయించుకున్న తర్వాత వాళ్ళతో నెమ్మదిగా చాట్ కలిపేసి వారికి తెలియకుండానే వీడు వారికి సంబంధించి కొంత సమాచారం సేకరిస్తాడు. వాళ్ళ ప్రొఫైల్ అది ఇది చెక్ చేసి వాళ్ళు పెట్టిన సమాచారమే వీడు తీసుకుని మరలా వాళ్ళకి చెప్తూ ఉంటే నీకెలా తెలుసు అని చెప్పేసి పిచ్చి డాష్లు అనకూడదు ఆడలు కొంతమంది అంటూ ఉంటే అలా నెమ్మదిగా ట్రాప్ చేసి వాళ్ళ న్యూడ్ ఫోటోలు పర్సనల్ సమాచారం తీసుకుని దాంతో బ్లాక్మెయిల్ చేసి మరలా డబ్బులు అట. ఇలా కొంతమంది ఆడవాళ్ళు మోసపోతున్నారు. గతంలో కూడా చాలామంది ఇలాగే ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి ఏకంగా అధికారులు కూడా ఈ లిస్టులో ఉన్నారు. సో ఇన్స్టాగ్రామ్లో ఆడవాళ్ళు ఏమాత్రం తెలియని వారిని యాక్సెప్ట్ చేసినా, వాళ్ళు మెసేజ్కి రెస్పాండ్ అవుతూ ఉన్నా మీ అంత ఇంకా ఎర్రి గొర్రెలు ఎవరూ లేరని అనుకోండి. తర్వాత తెలిసినోడైనా తెలియని మిమ్మల్ని డబ్బులు అడిగితే ముందు వాడి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే వాడు ఫోన్ చేసి అడగండి, అరే నువ్వేనంటే మెసేజ్ పెట్టి ఏంది కథ అని. వాడు అవును కాదు అని కన్ఫర్మేషన్ చెప్తే అప్పుడు దాన్ని బట్టి, కాదు అంటే ఇమీడియట్గా సైబర్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయండి, వన్ నైన్ త్రీ జీరో కంప్లైంట్ చేయండి. సో మొత్తం ఇక్కడ ఇన్స్టాగ్రామ్ సంబంధించి జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ సివి ఆనంద్ పేరు మీద ఎవడైతే ఈ ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ క్రియేట్ చేశాడో వాడి పేరు జాఫర్ ఖాన్, వాడిది రాజస్థాన్, వాడు చదివింది ఇంటర్మీడియట్. వాడికి ఎవరో ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటే ఇదేదో బాగుంది కదా అని ఇంట్రెస్ట్ అనిపించి ఆ రకంగా ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి, అది కూడా ఐఏఎస్ఎల్వి ఐపీఎస్ఎల్వి పొలిటీషియన్స్ క్రియేట్ చేసి వాళ్ళ త్రూ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తెలిసిన వాళ్ళతో మెసేజ్లు పంపుతూ డబ్బులు తీసుకుంటూ ఉండాడు. ఇన్నాళ్ళు ఎందుకు బయటపడలేదు ఏంటంటే చిన్న చిన్న మొత్తాలే, అవతల ఆల్రెడీ మోసమని తెలిసాక అబ్బా ఛీ మళ్ళీ ఏం చెప్తాం మన పరుగు పోయిద్దిరా అని సైలెంట్గా ఉంటున్నారు. అది వాడికి ప్లస్ అయింది. సివి ఆనంద్ ఏం చేశాడు, వాళ్ళని డబ్బులు పెడతాం తర్వాత సంగతి నా దాని మీద అకౌంట్ క్రియేట్ చేయండి అంటే ఎవడరా వీడు అని చెప్పేసి పోలీసులు చెప్పున్నారు. నేను గతంలో కూడా చెప్పున్నా, మన హైదరాబాద్ పోలీసు సరిగా దృష్టి పెడితే ఏ కేసు అయినా సరే ఈజీగా క్లోజ్ చేసి అవతల పడేస్తారు అంతే. అంటే నిరసన పట్టుకుంటారు ఫ్రీడమ్ ఇస్తే. అందుకే అవలేలు వాడిని పట్టుకొని తీసుకొచ్చి లోపలైతే వేశారు. సో ఇన్స్టాగ్రామ్లో ముఖ్యంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తెలియని వారితో చాలా చాలా జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో మీకు సంబంధించిన పర్సనల్ పిక్స్, పర్సనల్ డేటా ఏది పంపొద్దు, ఏది షేర్ చేసుకోవద్దు.